రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన బంతి చామంతితో పాటు ఇతర టాపు పూల ధరల గురించి తెలుసుకుందామండి. సెంటెల్లో ఇరవై రూపాయలతో నుండి అరవై ఐదు డెబ్బై రూపాయలు, సెంట్ వైట్ ఇరవై రూపాయలతో నుండి డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పూర్ణిమ వైట్ నలభై నుండి యాభై ఐదు రూపాయలు, పూర్ణిమ ఎల్లో ఇరవై నుండి అరవై వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి ఎనభై తొంభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒక్కొక్క లాట్ మాత్రమే ఎనభై తొంభై జరిగింది, మిగతా అంతా కూడా డెబ్బై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి ముప్పై రూపాయలతో ఉండి అరవై రూపాయల దాకా పలకడం అయితే పలకడం అయితే జరిగాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ నూట ముప్పై నూట ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి కూడా ఎనభై రూపాయలతో ఉండి నూట ఇరవై నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒక మండీలో నలభై రూపాయలు అయితే జరి మార్కెట్ పోవడం అయితే జరిగింది. ఇంకో మండీలో అంతా కూడా ముప్పై ఏడు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు మాత్రమే ఈ నలభై రూపాయల ధర పలికింది ఒక మండీలో, మిగతా అంతా కూడా ముప్పై ఏడు రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వస్తే ఆరెంజ్ మాత్రం నలభై రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో యావరేజ్ బంతిపూల ధర ఎల్లో ఆరెంజ్ వచ్చేసి ఎల్లో ఆరెంజ్ రెండు వచ్చేసి మనకు ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు ముప్పై ఆరు రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ ముప్పై రూపాయలతో ఉండి నలభై నలభై రెండు రూపాయల దాకా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. మీకు యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నము పన్నెండు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.